హాయ్ ఫౌండర్స్ అందరికీ కూడా July twenty four twenty twenty five ఈరోజు గురువారం శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈరోజు గురువారం అంటే మనం ఎప్పుడు కూడా ఆలోచన చేసినటువంటి గొప్ప రోజు. ఎందుకంటే గ్రావిటీ పవర్ ఎక్కువగా కలిగినటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది బృహస్పతి. గురువారంకి చాలా వాల్యూ ఉంటుంది కాబట్టి యాష్ గారికి ఎక్కువగా ప్రీతి పాత్రమైనటువంటి రోజు గురువారం. అంతవరకు మనం ఆలోచన చేద్దాం. జరిగిన విషయాలు, జరుగుతున్న విషయాలు, ఉదయం రాత్రి ప్రతి ప్రతిరోజు ఏవైతే వెబినార్స్ జరుగుతూ ఉన్నాయో అది మన క్రిస్ జాన్సన్ సార్ కావచ్చు, మార్టి డిగార్మో సార్ది కావచ్చు, తర్వాత John White and Bill Must గారిది యూట్యూబ్ ఎపిసోడ్స్ కావచ్చు, తర్వాత ఇతరత్ర ఎల్సీ మెంబర్స్ నుంచి వస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫర్మేషన్ కావచ్చు, ప్లస్ మనకు కావాల్సిన వ్యక్తులు, శ్రేయభిలాషులు, OnPassive administrations in all WhatsApp గ్రూప్స్లో ఉన్నటువంటి అడ్మిన్స్ కావచ్చు, అందరూ కూడా షేర్ చేసుకుంటున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈరోజు జూలై ట్వంటీ ఫోర్త్ ఈరోజు డెరిక్ మవీరా ఇచ్చినటువంటి ఒక మెసేజ్ ఏదైతే వాళ్ళ సారాంశం యాష్ గారు, తర్వాత ఫెలిక్స్, నౌరా, డాక్టర్ సారా ఇలాంటి వాళ్ళు చాలా మంది కలిసి మాట్లాడుకున్నటువంటి విశేషాంశాలన్నీ కూడా మనకు గత ఇరవై ఐదు రోజుల నుంచి కూడా మనం వాటి సారాంశాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఒక నమ్మకంతో, ఒక కాన్ఫిడెన్స్ తోటి, ఒక ఎక్స్పెక్టేషన్ తోటి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అంతే తప్పించి ఈ రోజు జరిగిపోతుంది, ఈ రోజు అయిపోతుంది అని చెప్పేసి ఏ లీడర్ కూడా చెప్పలేదు, ఎవరు కూడా చెప్పలేదు. దీన్ని తప్పుగా అర్థం చేసుకొని కొంతమంది పై స్థాయిలో ఉన్నటువంటి మన senior L C member Dilan sir గారికి మెసేజ్ పంపించడం, క్రిస్ జాన్సన్ సార్కి మెసేజ్ పంపించడం, వాళ్ళు ఆ నెగిటివ్ వాళ్ళకి నెగిటివ్గానే వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం. ప్లస్ దిలాన్ సార్ ఏం చేశారంటే ఇరవై నాలుగో తేదీ ఆన్ ప్యాసివ్ లాంచ్ అవుతుందని చెప్పేసి లీడర్స్ అంటున్నారంట. వాళ్ళు ఇప్పుడు కనిపిస్తున్నారా గ్రూప్స్లోనే అడుగుతున్నారంట. నేను చెప్తున్నాను దిలాన్ సార్కి ఒక మాట చెప్తున్నా, సార్ మీరంటే మాకు చాలా గౌరవం. యాజ్ ఏ ఎల్సీ మెంబర్గా, ఆన్ ప్యాసివ్ ఎల్సీ మెంబర్గా, ఆన్ ప్యాసివ్ ఫ్యామిలీ మెంబర్గా మీరంటే మాకు చాలా రెస్పెక్ట్. క్రిస్ జాన్సన్ సార్కి ఎలాగైతే మేము రెస్పెక్ట్ ఇస్తామో మీకు కూడా అదే విధంగా రెస్పెక్ట్ ఇస్తున్నాం. ప్రతి ఒక్క ఎల్సీ మెంబర్కి అలాగే ఇస్తాం. John White, Bill Must sir వాళ్ళతో కూడా మేము డిస్కస్ చేస్తాం. దాదాపుగా ఎయిటీ త్రీ ఇయర్స్ ఉన్నటువంటి పర్సన్స్తో కూడా మేము మాట్లాడుతున్నాం.
చాట్స్ చేస్తుంటాం. అసలు వాళ్ళ నుంచి వచ్చే పాజిటివ్ వైబ్స్ గూస్ బంప్స్. వాళ్ళు అలాగా చెప్తున్నారు సార్. అటువంటి విషయాలు బట్టి మేము ఎక్స్పెక్ట్ చేయడంలో మా తప్పు లేదు, గుర్తుపెట్టుకోండి. వచ్చేస్తుంది అని చెప్పే అధికారం, హక్కు ఉండేది ఒక యాష్ గారికి మాత్రమే, మీకు కూడా లేదు, మీకు కూడా లేదు, మీరు కూడా చెప్పలేరు, ఎవరు చెప్పలేరు, చెప్పకూడదు కూడా. అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మేము పనిచేయట్లేదు సార్. నాకున్న పర్సనల్ టీం కోసం వర్క్ చేస్తున్నాం, మాకున్న పర్సనల్ గ్రూప్స్, అందులో ఉన్నటువంటి ఆన్పాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ కోసం మేము పనిచేస్తున్నాం. అంతే తప్పించి మా స్వలాభాల కోసం, మా స్వార్థపు ఆలోచనల కోసం మేము ఏది కూడా వర్క్ చేయట్లేదు sir. Onpassive family members కోసం మేమంతా చెప్పేంత అవసరం కూడా లేదు సార్. మాకు అర్థమైంది ఒకటే ఒకటి సార్, ఆన్పాసివ్ అంటే the beacon of hope for humanity అని, అదొక్కటి మాకు అర్థమైంది. అందుకోసమే మానవత్వం అనేది ప్రతి ఒక్క మనిషిలో పెంపొందించడం కోసం మేము ఎంతో మంది ఫౌండర్లకి మేము ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా చాలా మంది ఫౌండర్లు ఒకరికొకరు దగ్గరయ్యారు సార్. చాలా మంది అడ్మిన్స్ ముందుకొచ్చారు. ఈవేళ ఆంధ్ర తెలంగాణ స్టేట్స్ కి కానీ సౌత్ ఇండియాలో కానీ ఎవరికి కూడా ఆన్పాసివ్ కొదువు లేదు. అంతగా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి గ్రూప్ అడ్మిన్స్, లీడర్స్ రెస్పాన్సిబిలిటీగా వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్. బట్ మేమందరం కూడా ఒకటే అనుకుంటున్నాం సార్, ఎక్స్పెక్ట్ చేస్తాం, తప్పేముంది సార్, ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేము. బట్ మా ఫౌండర్లు మేము మిస్లీడ్ చేయకూడదు. మిస్లీడ్ మేము ఎవరికి చేయట్లేదు సార్. ఎస్, రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి అని మేము చెప్తున్నాము తప్పించి, లేదు వచ్చేస్తుంది, ఎస్ అయిపోతుంది, డబ్బులు చూసేస్తాం మేము ఎప్పుడు మాట్లాడమండి. అసలు వైటీపీ ఆనంద్ డబ్బు గురించి ఎక్కడ కూడా మాట్లాడు, గుర్తుంచండి, డబ్బు గురించి ఎక్కడ మాట్లాడు. మేము డబ్బు కోసం రాలేదండి ఆన్పాసివ్లోకి, ఆ టెక్నాలజీ కోసం వచ్చాం, ఆ హ్యుమానిటీ కోసం వచ్చాం, ఆ కరప్షన్ని కరెక్షన్ చేయడం కోసం వచ్చాం. సిస్టమ్ కంట్రోల్లో ఉంటే మొత్తం ప్రపంచం కంట్రోల్లో ఉంటుందని దానికోసం వచ్చాం. పది కుటుంబాలు బాగుంటాయంటే ఆన్పాసివ్ గ్రూప్స్ తయారు చేశాం. మా ఊరికి ఆగిపోకూడదు, జరుగుతున్న విషయాలు మా వాళ్ళకి తెలియాలని చెప్పేసి మేము ఇంత ఇన్ఫర్మేషన్ని ప్రతిరోజు కష్టపడి మా ఫ్యామిలీస్కి కూడా మేము దూరం ఉంటూ ఎన్నో గంటల పాటు దూరం ఉంటూ మేము ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటే ఎవడో కొనికి గొట్టంగాడు, ఎవడో పుల్కాగాడు మీకు చెప్పినాడని చెప్పేసి మీరు ఇలా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం సార్. చాలా బాధేస్తుంది మాకైతే. ఎందుకంటే మీరు పేరు పెట్టి ఎవరికి చెప్పలేదు, బట్ పేరు పెట్టకపోయినా కూడా మాలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు మేమందరం కూడా చాలా మంది మాట్లాడుకున్నాం. మా అందరికీ బాధేసింది. అరే ఫౌండర్లకి ఏదో చెబుదాం, జరుగుతున్న విషయాలు చెప్దామని మేము అన్ని విషయాలు చెప్తుంటే మేము పాజిటివ్గా చెప్పే విషయాల మీద మీరు వీడియో చేయట్లేదు సార్, మీరు వాయిస్ చేయట్లేదు. ఎవడో జఫాగాడు చెప్పాడని చెప్పేసి మీరు ఆడియో చేస్తున్నారు, తప్పు సార్ అది. ఫస్ట్ వాడు బ్యాక్గ్రౌండ్ ఏదో కనుక్కోండి.
వాడి బ్యాక్గ్రౌండ్ కనుక్కోండి, వాడు ఇప్పుడు దాకా ఏవే కార్యక్రమాలు చేస్తాడో కనుక్కోండి. మా బ్యాక్గ్రౌండ్ చూడండి, మా ఇన్ఫ్లుయెన్స్ కూడా చూడండి, మేము ఏ స్థాయిలో ఉన్నాము, ఎలా బతుకుతున్నాము, బ్యాక్ ఎండ్ ఎలా ఉంది, ఏం కథ చూడండి సార్. ఇప్పుడు దాకా మేము ఎన్ని కార్యక్రమాలు చేసామో చూడండి. రెండు వేల ఇరవై ఒకటిలో అసలు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్నాలుగో తేదీ యాష్ ముఫర్ సార్ బర్త్డే అనే విషయం ఎవరికి తెలియదు. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో సెప్టెంబర్ పద్నాలుగు యాష్ గారు బర్త్డే చేసినప్పుడు ఒక హిందూపురం తర్వాత వనపర్తిలో మాత్రమే జరిగింది. గర్వంగా పొగురుగా చెప్తా, ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు కూడా చేయలేదు సార్ యాష్ గారి బర్త్డేని, మేం చేసాం. onpassive అంటే మాకు passion sir. Uplift humanity is passion in our lifes. మేము అట్లా డిజైన్ చేసేసుకున్నాం. కాబట్టి తప్పుగా దయచేసి అర్థం చేసుకోవద్దండి దిలాన్ గారు. మీరు ఎవరో ఆంధ్ర తెలంగాణ నుంచి ఎవరో అడ్రస్ లేని వెధవలు మీకు ఏదో పంపిస్తే వాటిని మీరు చూసి ఒక ఆడియో చేసి పెట్టేస్తే ఏమి ఒదిగేది లేదు సార్, ఏది ఏది ఒదిగేది లేదు. మేము మా టీమ్స్ కోసం, మా గ్రూప్లో ఉన్న సభ్యుల కోసం మేము ఎంతవరకు మేము మెసేజ్ ఇవ్వాలో, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో మేము ఇస్తూనే ఉంటాం, ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాం, ప్రిడిక్షన్స్ ఇస్తూనే ఉంటాం. అందుకే మా వాళ్ళందరూ ఆగారు ఇప్పుడు దాకా, లేకుంటే మొత్తం రెవల్యూషన్ అయ్యేది. మేము కష్టపడిండే కమిషన్స్ అన్న ఇవ్వండి అయ్యా, మీరు మీరు తర్వాత మీరు మీరు ఏమైనా చేసుకోండి, మీరు తర్వాత మీరు ఇచ్చే బోనస్లు గిఫ్ట్లు తర్వాత ఇచ్చుకోండి అని చెప్పేసి రెచ్చిపోయేవాళ్ళు ఫౌండర్లు మొత్తం చాలా పెద్ద సంఖ్యలో. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర తెలంగాణ నుంచి ఫౌండర్స్ ఎక్కువ సంఖ్యలో భారీ సంఖ్యలో వచ్చారో, ఫౌండర్షిప్ తీసుకొని భారీ సంఖ్యలో ప్యాకేజెస్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా మీకు ఎదురు తిరిగేవాళ్ళు. మాదేదో మాకు ఇచ్చేస్తే మాకు అవసరమే లేదా మీది, మేమేదో మా పనులు మేము చేసుకుంటాం అనేవాళ్ళు. అంతమంది ఫౌండర్లు మేమందరం కూడా గైడ్ చేసుకుని ఒకరికొకరు మేము అర్థం చేసుకొని హృదయంతో కలిసిమెలిసి మేము ముందుకెళ్తున్నాం సార్. నీచ్ కమీన్ కుత్తే పనులు మేము చేయట్లేదు, కొజ్జా పనులు చేయట్లేదు. మీకు ఫార్వర్డ్ చేసి పలానోడు ఇట్లా చేస్తున్నాడండి, పలానా హైదరాబాద్ నుంచి ఒకడున్నాడు, ఇంకొకడు ఎక్కడి నుంచినా ఉన్నాడు, ఆంధ్ర తెలంగాణ నుంచి ఉన్నారని చెప్పేసి మీకు ఎవరిది పంపించట్లే. మా క్యారెక్టర్ అది కాదండి, మా ఫ్యామిలీ క్యారెక్టర్స్ అవి కాదండి, మా లీడర్స్ క్యారెక్టర్ అది కాదండి. లీడర్లు అందరూ చాలా జెన్యున్ గా ఉన్నారు, కష్టపడుతున్నారు. రీసెంట్ గా ధర్మవరంలో విఎస్వి ఫౌండేషన్ తరపున వాళ్ళు key chains onpassive branding తోటి కీ చైన్స్ ఓపెన్ చేశారు.